నెల్లూరు నగరంలో ఈరోజు అట్టహాసంగా డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ ప్రముఖ సినీ తార కృతి శెట్టి చేతుల మీదుగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక లక్షల మంది హృదయాలు గెలుచుకున్న డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ నెల్లూరులో సరికొత్త స్టోర్ని 40,000 అడుగుల విస్తీర్ణంలో అద్భుత షోరూంని ప్రారంభించారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షోరూం నందు అపరిమితమైన అద్భుతమైన మోడల్స్ అత్యంత అందుబాటు ధరలలో fancy sarees, dress materials, ladies wear, women wear, ethnic wear, suiting wear best ప్రైస్కి లభిస్తాయని షోరూం అధినేతలు గోపాల్ రెడ్డి గారు మరియు హరీష్ రెడ్డి గారు పాత్రికేయుల సమావేశంలో తెలియజేస్తూ, తమ సేవలను నెల్లూరు ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఆల్ ఇక్కడ వచ్చిన నెల్లూరు మీడియా అందరికీ నా నమస్కారం. Thank you so very much. Dress Circle shopping mall వాళ్ళు seventh grand store launch చేశారు. సో కంగ్రాచులేషన్స్ గోపాల్ రెడ్డి గారు, వంశీ గారు అండ్ హరీష్ గారు. 40,000 స్క్వేర్ ఫీట్ అంటే హ్యూజ్ థింగ్ అండి. అయితే కలెక్షన్ కూడా అంత వాస్ట్గా ఉంటుంది, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు చూసిన వాళ్ళ కలెక్షన్ చాలా ట్రెడిషనల్గా ఉంది and at the same time modern collection, which ఒక స్టోర్కి చాలా important. And new born babies నుంచి ఫ్యామిలీ.
అందరికీ అన్ని రకాల కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. So it's complete family shopping. It's the destination for all your family shopping. And collection చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంది, వైబ్రెంట్గా ఉంది. అంటే
షాపింగ్ మాల్ ఈరోజు ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మన దగ్గర టోటల్ కంప్లీట్ షాపింగ్ మాల్. ఇక్కడ అన్ని రకాల అందరికీ, all ages, starting from just born, అందరికీ ఆల్ ఏజెస్ వాళ్ళు కూడా కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు చాలా సరసమైన ధరల్లో దొరుకుతాయి. నాణ్యత గల వస్త్రాలు అందిస్తున్నందుకే ఇన్ని ఏళ్ళుగా, గత 30 సంవత్సరాలుగా మమ్మల్ని ప్రజలు ఆదరిస్తున్నారు. సో అలాగే ఇక్కడ మన నెల్లూరులో కూడా అలాగే మమ్మల్ని ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము. మన దగ్గర ఇప్పుడు శారీస్ చూసుకుంటే మీరు 130 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అలాగే షర్ట్స్ కూడా 200 రూపీస్ నుంచి షర్ట్స్, ప్యాంట్స్ 300, 350 నుంచి ప్యాంట్స్ కానీ, డెనిమ్ ప్యాంట్స్ కానీ, అలాగే టీ షర్ట్స్ 125 రూపీస్ నుంచి కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే అన్ని రకాల మ్యారేజ్ వెడ్డింగ్ కలెక్షన్స్, మీరు పట్టు శారీస్ చూసుకుంటే అప్ టు 1 ల్యాక్ పైన వరకు కూడా మన దగ్గర ఉన్నాయి. ఆల్ వెరైటీస్ వెడ్డింగ్ కలెక్షన్స్ అయితే కంప్లీట్ గా ఇక్కడికి వస్తే ఒక ఫ్యామిలీ కంప్లీట్ గా వెడ్డింగ్ సంబంధించిన అన్ని రకాల షాపింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. అంటే పెళ్లి కొడుకు కానీ, పెళ్లి కూతురు కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, చిల్డ్రన్ అందరికి కావాల్సిన ప్రతి ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. మన ఎంత తక్కువ రేట్లు ఉంటాయంటే, మిగతా ఊర్లలో ఏ విధంగా అయితే మమ్మల్ని ఆదరించారో నెల్లూరులో కూడా మమ్మల్ని ఆదరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇక్కడికి నెల్లూరుకు రావడంలో ఒక విశేషం ఉంది. మా అమ్మాయిని ఇచ్చాము, మా అల్లుడు హరీష్ రెడ్డి. సో మా బావగారు కోటారెడ్డి గారు, డిఎస్పి గారు, మీకు అందరికీ తెలుసుంటారు చాలా మందికి ఇక్కడ. సో వీళ్ళ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చాము కాబట్టి ఆ విధంగా కూడా మాకు నెల్లూరుతో చాలా అనుబంధం ఉంది. అందుకే ఇక్కడ రావడం జరిగింది. సో ఇలాగే మాకు అందరూ కూడా నెల్లూరు ప్రజలందరూ మాకు మా మీద ఆదరాభిమానాలు చూపిస్తారని కోరుకుంటున్నాము.